ఓకే అండి నమస్కారం సార్ నా పేరు బాజీ పట్టానండి నేను సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని అలాగే నలభై ఏడు పండుగల ఐక్య వేదిక శ్రీ కేఆర్ సీనారాయణ గారి అధ్యక్షులు నడుస్తున్నటువంటి ఆ జేఏసీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను ఈరోజు ఏలూరు జిల్లాకు కలెక్టర్ గారిని కలవడానికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే సిపిఎస్ ఎంప్లాయీస్కు గత ఇరవై సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సిపిఎస్ రాష్ట్రంలోప్పటి నుంచి ఈ రోజు వరకు రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు అంటే ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటికి ఏ విధమైనటువంటి సాల్వేషన్ చూపించుకుంటే ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి ప్రభుత్వం పాలకులు మారుతూనే ఉన్నాయి కానీ మా సమస్యలు మాత్రం అలాగే ఉత్తర జిల్లాల కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి గెరవించడం కోసం ప్రతి జిల్లాలోనూ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తూ చిత్తూరు జిల్లాలో మే ఒకటో తారీఖున మొదలైనటువంటి ప్రోగ్రాము ఈరోజు పదహారో జిల్లాగా ఈ ఏలూరు జిల్లాకు రావడం జరిగింది మా ముఖ్య డిమాండ్స్ ఏంటంటే సిపిఎస్ని జిపిఎస్ని పునఃసమీక్షించి మెరుగైనటువంటి పెన్షన్ విధానాన్ని తీసుకొస్తానని ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాకు ఎలక్షన్ టైంలో మాటిచ్చారు కాబట్టి ఒక సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన టైం అయిపోయింది కాబట్టి ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో మరి రిక్వెస్టింగ్ ఈ ప్రభుత్వానికి మాకు ఉన్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఆ సిపిఎస్ రద్దు అనేది ఉన్నదో దాన్ని తెలియజేయడము రెండోది గత ప్రభుత్వంలో దుర్మార్గంగా మా ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అన్ని జిల్లాల సభ్యుల మీద పోలీస్ కేసులు పెట్టడం జరిగింది అవన్నీ కూడా తప్పుడు కేసు అది మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా అసెంబ్లీలో ఒక ప్రకటన చేశారు సిపిఎస్ ఉద్యోగుల మీద ఉన్నటువంటి కేసులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేస్తాం అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక సంవత్సరం అయింది ఈ సంవత్సరంలో కేసులు రద్దు చేసేటువంటి ప్రక్రియని స్టార్ట్ చేశారు సగం కేసులు మాత్రమే అయిపోయినాయి సగం కేసులు ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి కోర్టులకు హాజరవుతూ ఉద్యోగుల ఉపాధ్యాయులు మానసిక వేదనకు గురవుతూ ఉన్నారు వాళ్ళ పైన పెట్టినటువంటి తప్పుడు కేసులు తొలగించమని కోరుతూ ఉన్నాం అలాగే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు దాదాపుగా ఆరు సంవత్సరాల కాలంలో మాకు రావాల్సినటువంటి డిఏ బకాయిలు తొంభై శాతం మాకు న్యాయంగా ధర్మంగా రావాల్సినటువంటి డిఏ బకాయిలు ఆ డిఏ బకాయిలు ఇవ్వకుండా నాలుగు జీవోలను కూడా ఇచ్చేసి ఆ జీవోల్ని ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు ప్రభుత్వం అతిక్రమించి ఏ విధంగా ఒక రూపాయి కూడా మాకు శాలరీ పెరగకుండా చేసి మాకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలు అలాగే పేరుకుపోయినట్టుగా చేసి మరి మిగతా ఉద్యోగులందరూ కూడా మేమేదో వరాల జల్లు గురిపిస్తున్నాం అనేటటువంటి పేపర్ స్టేట్మెంట్స్ అలాగే టీవీ స్టేట్మెంట్స్ చూస్తూ ఉన్నాం ఈ రోజు వరకు సిపిఎస్ ఎంప్లాయీస్కి ఒక రూపాయి రాలేదు మరి ఈ మధ్య కాలంలోనే పశ్చిమ బెంగాల్లో డిఏ అరియర్స్ ఎందుకు పెట్టారు మీరు ఖచ్చితంగా ఇచ్చేసేయాల్సిందే అని చెప్పేసి వారు చెప్పడంతో సుప్రీంకోర్టు డైరెక్షన్స్ తోటి మన ఈ మధ్యన ఇవ్వడం జరిగింది సరే ఈ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వ పెద్దలకు అలాగే అధికారులకు మేము ఎప్పటికప్పుడు తీసుకెళ్తూనే ఉన్నాం వినత పత్రాలు అందజేస్తూనే ఉన్నాం కానీ ఏ విధమైనటువంటి చలనం వాళ్ళలో లేకపోవడం వలన మరి విసిగి వేసారి మరి ఈ ప్రోగ్రామ్ని వినతి పత్రాలు ఇచ్చేటువంటి ప్రోగ్రాంని ఏర్పాటు చేశాం ఒకవేళ ఇరవై ఆరు జిల్లాల్లో వినత పత్రాల కార్యక్రమం పూర్తయ్యేసరికి ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా ఈ సిపిఎస్ ఉద్యోగులకు చీకటి దినమైనటువంటి సెప్టెంబర్ ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ ఒకటి గుంటూరు నుండి విజయవాడ వరకు వేలాది మందితోటి సిపిఎస్ ఎంప్లాయీస్ తోటి మరి పెన్షన్ మార్చి అనేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి మేము సిద్ధపడతామని చెప్పేసి అంతవరకు మమ్మల్ని రానివద్దని ఆ విధమైనటువంటి పరిస్థితులు కల్పించవద్దని గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటా ఉన్నాం ఇప్పటికీ మేము శాంతియుతంగానే నిరసన తెలియజేస్తూ ఉన్నాం స్థాయి నుంచి మరొక స్థాయికి మేము వెళ్ళే విధంగా మాత్రం దయచేసి మమ్మల్ని రావచ్చు అలాగే ఈ గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి విషయాల్లో రేషనలైజేషన్ అంటున్నారు అసలు రేషనలైజేషన్ జరిగేటటువంటి విధానమే రేషన రేషనలిజంగా లేదు వాళ్ళ జీవితాలతోటి ఆడుకుంటున్నారు తప్ప వాళ్ళకు కావాల్సిన విధంగా లేకుంటే వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే విధంగా వాళ్ళకి ఏ విధమైనటువంటి వర్క్ అడ్జస్ట్మెంట్ జరగడం లేదనేటటువంటిది వర్క్ పెంచుతున్నారు ప్రతిరోజు వర్క్ పెంచుతున్నారు ఒక మనిషికి అది ఎవరైనా ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది అంటే ఒక రోజుకి ఇరవై నాలుగు గంటల సమయంలో చేయలేనటువంటి పనులను వారి మీద రుద్దుతూ ఎప్పటికప్పుడు సర్వేలు అంటారు ఎప్పటికప్పుడు ఒక పది మంది ఆఫీసర్లు వాళ్ళ మీద ఆర్డర్లు జారీ జారీ చేసేవాడు పది మంది పనిచేసేవాడు ఒక్కడన్నట్లుగా ఈ గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ తయారైంది అలాగే అనేకమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ సంస్థలు ఈరోజు రెండు సంవత్సరాలు అవుతుంది అయ్యారు డిఎ పిఆర్సీ మాకు బాకీ ఉంది ఈ రెండు సంవత్సరాలు పిఆర్సీ మాకు నష్టమే ఆ బీఆర్సీ కమిటీ వేసే వరకు కనీసం ఐఆర్ అయినా ఇచ్చేటువంటి సాంప్రదాయం రాష్ట్రంలో ఉంది కానీ ఇప్పటి వరకు ఆ విధమైనటువంటి ప్రయత్నం కూడా చేయకపోవడం అనేటటువంటి మేము గర్హిస్తున్నాము తప్పనిసరిగా మేము ఇచ్చేటటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటిపైనైనా ప్రభుత్వం సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకునిద్దాన్ని మేము అనుకుంటున్నాం ఒకవేళ తీసుకోకపోతే నిరసన కార్యక్రమాలు మరి ఇంకొక స్థాయికి తీసుకెళ్లేటటువంటి విధంగా కూడా మేము కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ